BRS Telangana జాగిరా. ఇది తెలంగాణలో జరుగుతున్న ఒక రచ్చ. బీఆర్ఎస్ యొక్క ఏమని చెప్తున్నారు అంటే ఏదో టైటిల్ పెట్టి బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ తెలంగాణ జాగిరా అంటూ ఒక ప్రశ్న ఉత్పన్నమైంది. ఏంది? కేసీఆర్ జాగిరా తెలంగాణ అంటూ కొత్త పలుకులతో ఏది ఉడత పలుకులతో పలికిన మనోడు దెబ్బకు మళ్ళీ పాయింట్ తడిస్తే పోలీసు వాళ్ళు పోయి ఆడ సెక్యూరిటీ ఇవ్వాల్సి వచ్చింది. నేనేమంటున్నానంటే కొందరితో పెట్టుకోవద్దబ్బా. ఆత్మగౌరవం దెబ్బతిన్న చోట ఎవడు ఉండడు. ఆత్మగౌరవం దెబ్బతిన్న తర్వాత ఎవరిని లెక్క చేయడు. మీరు అనుకుంటున్నారేమో, మనిషికి ఆత్మగౌరవం చాలా గొప్పది. ఆ తర్వాత జరగబోయే హోమాన్ని మళ్ళీ తలపించే విధంగా ఉంటుంది, మామూలుగా ఉండదు. నేను చెప్తున్నా, ఆత్మగౌరవాన్ని దెబ్బతీయద్దు మీరు. పాయింట్ ఎందుకు తడుస్తున్నది? ఒకటి చిచ్చు పోసుకుంటే తడుస్తుంది, లేకపోతే ఏదన్నా నల్ల నీళ్ళు పడితే తడుస్తుంది, లేదా వానలు తడితే తడుస్తుంది. కానీ వీళ్ళకి ఆ వెవ్వి లేకుండా పాయింట్ ఎట్లా తడుస్తున్నది? ఇది తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. బీఆర్ఎస్ తెలంగాణ జాగిరా అనే కొత్త భాషకు ఉన్నటువంటి ఇప్పుడు బీజం, విష బీజం వేసే ప్రయత్నం ఎందుకు మొదలవుతుంది? ఓ ఆంధ్ర కూటమి తెలంగాణలో అధికారంలోకి తేవాలంటే ఇక్కడ తెలంగాణ అస్తిత్వ భావన ఉండకూడదు. దానికి ప్రతీకైన కేసీఆర్ తెలంగాణ ఎజెండాతో రంగంలోకి నిలవకూడదు. ఇప్పుడు ఒక పత్రిక కాలంలో ప్రారంభమైన ఈ భావనను రేపు ఆంధ్ర పోషిత సంఘాలు, సంస్థలు, మేధో మూకలు, మీడియా భారీ ప్రచారంతో ప్రజల మెదళ్లలో జొప్పించే కుట్ర ప్రారంభమైందనేది సుస్పష్టం. ఒరే నాయన, కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్, అదో పేగుబంధం. నువ్వేం చేసుకుంటావు? నీదే మంగళ షాపు పోయి గుండు గీక్కు, అప్పుడు సాప్ అయిపోతుంది. అక్కడ జై తెలంగాణ అని రాసుకో. తెలంగాణ ఎవరి జాగిరి? మా తెలంగాణ జాగిరిలా నీకే ఆంధ్ర ఎవరి జాగిరి అని మేము అనలేదే, ఆంధ్ర ఎవరి చేతులున్నాయని మేము అడగలేదే. మీ దగ్గర వార్తలు రాకోక మా తెలంగాణ మీద పడి ఎడతారేంద్ర మీరు ఊకే. అనేక మంది తెలంగాణ వాళ్ళు అమెరికా, ఆస్ట్రేలియా నుంచి మొదలుకొని మస్కట్, దుబాయ్ వంటి ప్రాంతాలలో కూడా ఉద్యోగాలు చేస్తున్నారు. వారెవరూ తెలంగాణలో తిష్ట వేసిన కొందరిలా తాము బ్రతుకుతున్న ప్రాంతం నాశనమైపోవాలని కోరుకోలేదు. వారి భాషను, వారి సంస్కృతిని అవహేళన చేసి మాట్లాడలేదు. మీ జాగిరా అనే హక్కు ఈ జాగిరి కన్న బిడ్డలకే తప్ప ఎక్కడి నుంచో వచ్చిన పొట్ట చేత పట్టుకొని బతకడానికి వచ్చినోడికి లేదు. బరాబర్ ఇది మా జాగిరి, మాకు మాత్రమే చెందిన జాగిరి. మా చెమట, మా రక్తం, మా శ్వాస, మా ధ్యాస అన్నీ కలగలిసి మాకిచ్చిన జాగిరి. బల్ల గుద్ది చెప్తున్నాం, డంకా బజాయించి చెప్తున్నాం, బాబులకైనా వారి ఏంది బంట్లకైనా అందరికీ చెప్తున్నాం, ఇది తెలంగాణలో మా జాగిరే బై. పెద్దసారు చిన్నసారుకు వ్యతిరేకంగా కథనాలు వస్తే తెలంగాణ అస్తిత్వం ఎందుకు ప్రమాదంలో పడుతుందనేది ఆయనకు వచ్చిన డౌట్. అసలు పెద్దసారు చిన్నసారుకు వ్యతిరేకంగా మాత్రమే ఆంధ్ర మీడియాలో కథనాలు ఎందుకు వస్తున్నాయి? ఇది తెలంగాణ ప్రాంత ప్రజలు ఆలోచించాలి.
పెద్ద సారుకు చిన్న సారుకు వ్యతిరేకంగా ఆంధ్ర మీడియాలనే కథనాలు ఎందుకు వస్తున్నాయి? రాష్ట్రంలో ఇన్ని పార్టీలు ఇంతమంది నాయకులు ఉండగా వాళ్ళిద్దరినే వదిలేసి, వాళ్ళందరినీ వదిలేసి, అధికారంలో ఉన్న పార్టీ నాయకులను కూడా వదిలేసి, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ నేతలను కూడా వదిలేసి ప్రతిపక్షంలో ఉన్న పార్టీ నాయకుల మీద ఈ వ్యక్తిత్వ హనన కథనాలు ఎందుకు వస్తున్నాయి? ఇది చంద్రజ్యోతి ఒకనాడు కేసీఆర్ తెలంగాణ వాడే కాదని కథనాలు ఎందుకు రాసింది? తెలంగాణ ఉద్యమం అయిపోయిందని ఎన్నోసార్లు చంకలు గుద్దుకున్నది. రాజ్యసభలో తెలంగాణ బిల్లు వచ్చిన రోజు కూడా ప్రత్యేక రాష్ట్రం రాదని ఎందుకు అత్యాశ వ్యక్తం చేసింది? కేసీఆర్ అనే వ్యక్తిని తొక్కాలని తెలంగాణ ఉండకూడదు, తెలంగాణ భావన మిగలకూడదు అనేది ఆంధ్ర మీడియా ఎత్తుగడ. ఇది అందరికీ తెలిసిన విషయం. ఒక కేసీఆర్ మీద అటు మోడీ, ఇటు బాబు, మరోవైపు రేవంత్ ఎందుకంత కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారో కూడా అందరికీ తెలుస్తున్నది. ఏది వానలు పడ్డాక ఊరంతా ధాన్యం ఎండబెట్టుకున్నట్టే నక్క తన తోకను ఎండబెట్టుకుందట. జగదీష్ రెడ్డి హెచ్చరించింది వ్యక్తి హననలకు దిగే మీడియా గురించి. అందులో ఏ పత్రిక పేరును తీసుకోలేదే. ఆయన మాపై దాడి చేస్తామన్నారని ఏడుపులు లంకించుకొని ఎందుకు రాయించుకుంటున్నాయి? ఎన్నో బెదిరింపులు చూసాం, ఎవరెవరినో ఎదుర్కొన్నాం అంటూ మేకపోతు గాంభీర్యం ఎందుకు? దానికి బలుపు గిలుపు అంటూ వాయించలంత జోడింపులు ఎందుకు? కానియండి కానియండి, పూర్తి స్థాయిలో ఏంది అంటే మండాకుల బెండకాయలు ఎండాకాలం వరకే, కానీ కాలం అన్నింటికీ కూడా పూర్తిగా సవరిస్తుంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణ మా జాగిర్రబై, మా తెలంగాణ ప్రాంత ప్రజలది, మాది మాది గంతే. మీరు ఏం చేసుకుంటారు? కోడిగుడ్డు మీదే ఈకలు పీక్కోరు, గుడ్డు గుర్రాలకు పళ్ళు దోమిర్రు, అంతకుమించి మీరు పీకేది ఏం లేదు. మా తెలంగాణ అస్తిత్వం జోలికి వచ్చినా, ఇక్కడ మీడియా జోలికి వచ్చినా ఆయన ఎవరు బండి సంజయ్కి ఆల్రెడీ అంతర్మదనం మొదలైంది. ఆయన ఆలోచించుకుంటే మంచిది, లేకపోతే కథనాలు మామూలుగా రాయొచ్చు. తెలంగాణ మీడియా రాస్తే డిజిటల్ మీడియా. ఆంధ్ర మీడియాకు రక్షణ కాదు సార్, తెలంగాణ మీడియాకు రక్షణ కావాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలకు రక్షణ కావాలి. ఇక్కడ మీడియాను మేము ప్రశ్నిస్తున్నందుకు మా మీద కేసులు అవుతున్నాయి, మీరు ఎందుకు స్పందించరు? మా మీద దాడులు జరుగుతున్నాయి, మీరు ఎందుకు స్పందించరు? ఏ మీరు అధికారంలోకి రావడానికి మేము పనిచేయలేదా? మీరు ఈరోజున్న కేంద్ర మంత్రిలో మేము పావులంతా పనిచేయలేదా? మేము చెప్పందే మీరు కేంద్ర మంత్రి, మీ గురించి తెలియనప్పుడే కదా మేము ప్రచారం చేసింది. మనం ఆంధ్ర మీడియాను బైకట్ చేయాలి, ఆంధ్ర మీడియా గో బ్యాక్ అనాలి. తెలంగాణ ఇది మనది, తెలంగాణ మనది, మన రాష్ట్రం ఇది. ఇక్కడ అనేక సమస్యలు ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో వీళ్ళకు నచ్చినట్టుగా ఎవరికో నచ్చినట్టుగా ఎందుకు? ఇగో దీనికి సమాధానం చెప్పమని ఆంధ్ర మీడియా. గిడ చూడండి, చిన్న పిల్లలు ఒకసారి ఎందుకు ఎక్కారు, రోడ్ల మీద ఎందుకు కూర్చున్నారు, ఏం జరిగింది చూడుర్రి. అటో లైను ఇటో లైన్ ఎందుకు కూర్చున్నారు ఒక్కసారి చూడు. పురుగులన్నం తినలేక పస్తులు ఉంటున్నాం. రోడ్డెక్కిన గురుకుల విద్యార్థినీలు కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డిలో రాస్తారోక ఏడుస్తూ అధికారులకు తమ గోడు వెల్లడించి అన్నంలో పురుగులు, పప్పుచారులో పురుగులు, చివరికి తాగే నీళ్లలో అవే దర్శనమిస్తుండడంతో గిరిజన గురుకుల కళాశాల విద్యార్థులు ఆందోళనకు దిగారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డిలో నిజాం సాగర్ ప్రధాన రహదారిపై సోమవారం వారు రాస్తారోకో చేపట్టారు. విషయం తెలిసి అక్కడికి చేరుకున్న తహసీల్దార్ ప్రేమ్ కుమార్, అదనపు కలెక్టర్ విక్టర్తో విద్యార్థులు తమ గోడును వెళ్లబోసుకున్నారు. అన్నంతో పాటు కూరలు, స్నాక్స్ లో పురుగులే ఉంటున్నాయని, వాటిని తినడం వల్ల తమకు తరచుగా కడుపు నొప్పి వస్తుందని. ఆడబిడ్డలండి, తెలంగాణ ఆడబిడ్డలు. ఇప్పుడు ఏమాత్రం రోషం పౌరుషం ఉన్నా ఏది ఆంధ్ర మీడియా చాలా గొప్పలు చెప్తాం, దీని గురించి రాయమన్నారు.
ఇదంతా రాయిర్రి. ఇప్పుడు దీని గురించి రాయిర్రి, కొంచెం మన మానవత్వం ఉంటే రాయిర్రి, దీని మీద పోరాటం చేయరు. మా బండి సంజయ్ దీని మీద పోరాటం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. క్షేమనుడు. ఆంధ్ర మీడియా కేవలం మన అస్తిత్వాన్ని మనల్ని దెబ్బకొట్టే ప్రయత్నం చేస్తుంది తప్ప ఇక్కడ పూర్తి స్థాయిలో మన ఎదుగుదల కోసం ఎక్కడా చేయదండి. కాబట్టి మీరు అందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈరోజు మన తెలంగాణ ప్రాంత బిడ్డలు ఎట్లయిపోయాలో అనేది ఒక నిదర్శనం అన్నట్టు. ఇక అది అంతకు మించిన అంశం ఇంకొకటి లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా. ఇక దాంతోపాటుగా ఇదొక్కటి చూడరు, మంత్రి పదవి. చాలామంది మంత్రి పదవి కోసం తహతహలాడిపోతారు. కానీ మా శ్రీహరి మాత్రం, వాకటి శ్రీహరి మాత్రం ఎందుకు అని, ఇది అదృష్టమో దురదృష్టమో, యువజన సర్వీసులు ఇస్తే నేనేం చేసుకోవాలి, పశుసంవర్ధక శాఖల గందరగోళంగా ఉంది, గొర్రెలు బర్రెలు ఇస్తే ఏం చేసుకోవాలి, శాఖలన్నీ ఆగమాగం ఉన్నాయి, మంత్రి పదవిపై వాకాటి శ్రీహరి అసంతృప్తి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అసలు ఏం జరిగింది అనేది నేను చెప్తాను. తన కేటాయించిన శాఖలపై మంత్రి వాకాటి శ్రీహరి అసంతృప్తి వ్యక్తం చేశారు. నా మంత్రి పదవి ఇది అదృష్టమో దురదృష్టమో అర్థం కావట్లేదన్నారు. యువజన సర్వీసులు, గొర్రెలు బర్రెలు శాఖలు ఇలా ఇస్తే నేనేం చేసుకోవాలని అన్నారు. పశుసంవర్ధక శాఖలో గందరగోళంగా ఉందని యువజన సర్వీసులను ఇస్తే నేనేం చేసుకోవాలని తెలిపారు. 5 శాఖలు ఆగమాగమే ఉన్నాయని పేర్కొన్నారు. కరీంనగర్లో క్రీడా ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సభలో మంత్రి వాకటి శ్రీహరి మాట్లాడుతూ క్రీడా పాఠశాల అంతర్గత పోటీలు నిర్వహిస్తామని తెలిపారు. కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో సింథటిక్ ట్రాక్ ఏర్పాటు చేస్తామన్నారు. కబడ్డీ, హ్యాండ్బాల్ కోర్టులు ఏర్పాటు చేస్తామని, ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. హకీంపేట, కరీంనగర్, ఆదిలాబాద్లో క్రీడా ప్రాంగణాలను ఏర్పాటు చేస్తామన్నారు. కరీంనగర్లో కూడా పాఠశాలను ఇంటర్ వరకు అప్గ్రేడ్ చేస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు మంత్రి పదవి రాకముందు దాకా మంత్రి పదవి రాలేదని, వచ్చిన తర్వాత దాని మీద పూర్తి స్థాయిలో అడ్మినిస్ట్రేషన్ క్లారిటీ లేకపోతే గిట్లనే ఉంటుంది. సగం సగం ఉంటే గిట్లనే ఉంటుంది అన్న. నేను చెప్తున్నా కదా, ఒక క్లారిటీ ఉండాలి దేనికైనా. పూర్తి స్థాయిలో కూడా జరిగే విషయం ఏంటంటే వాస్తవం ఏం జరుగుతున్నది, ఏమైపోతున్నది, ఎట్లెట్లున్నది.